హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసరికి మండే రోజు. సో మీకు ఆల్రెడీ నేను ట్యూస్డే రోజు బర్త్డే వ్లాగ్ అయితే నేను షేర్ చేసేసానండి. మరీ లేట్ చేయడం ఎందుకని చెప్పేసి. ఇంకా బర్త్డేకి ముందు రోజు వీడియోస్ అయితే ఒక రెండు ఉన్నాయి, అవి అయితే మీకు ఇప్పుడు నేను షేర్ చేస్తానన్నమాట. ఈరోజు ఒకటి, రేపు ఒకటి. సో ఇంకా సండే రోజు ఈవినింగ్ ఏమో బట్టలు షాపింగ్ చేసుకొచ్చామండి. ఇంకా మండే రోజు అయితే కొన్ని తీసుకొని రావాలని చెప్పాను కదా, స్టిక్కర్స్, బ్యాంగిల్స్ అవన్నీ కావాలని చెప్పి. సో మగపిల్లలు అయితే ఒక షర్టు ప్యాంట్ తెస్తే సరిపోతుంది. బట్ ఆడపిల్లలు అంటే ఇంకా డ్రెస్కి మ్యాచింగ్ బ్యాంగిల్స్ అని, స్టిక్కర్స్ అని, ఇంకా అవని ఇవని కొన్ని ఉంటాయి కదా మనకు కూడా కొనుక్కోవడానికి. సో వాటన్నిటిని కూడా నిన్న టైం సరిపోలేదు, మెయిన్గా వర్షం పడుతుందని చెప్పేసి ఇంకా వర్షంలో ఎందుకులే అని చెప్పి వచ్చేసాము. సో ఇప్పుడు కూడా వర్షం పడుతూనే ఉంది బయట, నాన్ స్టాప్గా మాకు 4 డేస్ పడుతూనే ఉన్నింది. సో ఇంకైతే ఈరోజైనా వెళ్దాంలే, ఇంకా అన్నీ తెచ్చేస్తే రేపే కదా బర్త్డే అని చెప్పేసి అయితే ఇంకా మార్నింగ్ కొంచెం ఎర్లీగానే లేచాను. ఎందుకంటే ఎక్కడైనా బయట వెళ్ళాలంటే 1 అవర్ ముందు లేస్తేనే నాకు ఇంట్లో పనులు అవుతాయండి. సో అందుకని చెప్పేసి నేను కొంచెం ఒక 6కి లేచేది 5కి లేచేస్తాను అనమాట. ఇంకా ఈ చలికాలం స్టార్ట్ అయింది కొంచెం 5:30 6కి అట్లా లేస్తున్నాను, కానీ మామూలుగా అయితే 4:30 ఆ టైం కూడా లేచేసేదాన్ని. ఇంకా ఈ రోజు అయితే పిల్లలకు కూడా స్కూల్ లేదనమాట. ఇంకా మనకి వర్షం కూడా ఎక్కువగా పడుతుంది కాబట్టి 2-3 డేస్ నుంచి కూడా అందుకని చెప్పి ఈరోజు గవర్నమెంట్ హాలిడే అయితే ఇచ్చేసారు. సో మార్నింగ్ చెప్పారనమాట మా ఆయన స్కూల్ లేదని చెప్పి, అందుకని చెప్పి ఇంకా స్నానం అవి చేసుకుని నిదానంగా టిఫిన్ అవి రెడీ చేస్తూ ఉన్నాను. ఇంకా మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నెంబర్ 9908224144. మీకు ఎలాంటి సమస్య ఉన్నా పరిష్కారం చేస్తారండి. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, విదేశీయానం, ఆరోగ్యం, భూమి, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, అత్తాకోడళ్ల మధ్య సమస్యలు, పెళ్ళై ఎన్ని సంవత్సరాలైనా సంతానం లేకపోవడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి కుదరకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయడం. ప్రత్యేకంగా స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. పదే పదే గురువుగారి గురించి ఎందుకు చెప్తానంటే మాకున్న ప్రతి సమస్యల్ని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి నమ్మకంతో మన గురువుగారికి ఒకసారి కాల్ చేయండి.
మీకు
ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి. ఇంకా ఇడ్లీకి చట్నీ చేసేసానండి మార్నింగ్ అయితే. ఇప్పుడు ఇది మధ్యాహ్నం కోసం అనమాట. ఇక్కడ పిల్లలైతే చపాతీ కావాలని అడిగారు. ఇంట్లోనే ఉన్నాం కదమ్మా, చపాతీ చేయి వేడివేడిగా, చలికి దానికి బాగుంటుందని చెప్పారు. సరే అని చెప్పేసి మధ్యాహ్నం లంచ్ కోసం అయితే ఇక్కడ చపాతీలు ప్రిపేర్ చేసేసి ఆలు కుర్మా చేసేద్దామని చెప్పేసి అయితే ఇక్కడ ఫస్ట్ కుర్మా రెడీ చేసేద్దాం, కరెంట్ ఉంటుందో ఉండదో అని చెప్పేసి అయితే ఇంకా పెట్టేశాను. సో ఇంకా చపాతీ పిండి కూడా కలిపి అయితే పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా నాకు ఇక్కడ వీడియో షూటింగ్ కోసం అయితే మా పెద్దమ్మాయి బాంధవ్య హెల్ప్ చేస్తుంది, చిన్నమ్మాయి అయితే డాన్స్ క్లాస్కి వెళ్ళింది. సరే ఇంకా చపాతీ పిండి కూడా కలిపి పెట్టాను. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పెట్టుకున్నామంటే సాఫ్ట్గా వస్తాయని చెప్పేసి. అండ్ ఆ తర్వాత అయితే ఇంకా ఇంట్లో పనులు చేసుకుంటూ నేనైతే ఇక్కడ వంట అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. బయట అయితే చూసారు కదండి వర్షం ఎలా పడిందో. సో ఇంకా చిన్న తుంపర అయితే పడుతూ ఉంది, బట్ అది కెమెరాలో క్యాప్చర్ అవ్వదు కదా. సో అదనమాట, చిన్న తుంపర్లాగా పడుతూనే ఉంది. బయట రావాలంటేనే అసలు కావటం లేదనమాట. అందులో మెయిన్గా మనమున్న ఇంటి ముందు అయితే సిమెంట్ రోడ్ కూడా లేదు కాబట్టి భయంకరమైన బురద అనమాట. అసలు చెప్పులు వేసుకొని వెళ్తే కూడా జారి పడిపోతామేమో అన్నంత భయం వస్తుంది. బండి కూడా స్కిడ్ అయిపోతుంది అనమాట కొంచెం స్పీడ్గా వస్తే. సో అంత ఇబ్బందిగా ఉంది. సరే అని చెప్పి ఇంకా కుడుతునిందనమాట. అది ఇంట్లో ఎక్కువ పెట్టుకున్నాం అనుకోండి, ఒక డైలీ మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు వేసుంటాను. అట్లాంటిది అప్పటికప్పుడు ఎత్తుకుపోయి ఆవులకి వేసేస్తేనే కుర్తిలోకి స్మెల్ రాకుండా ఉంటుంది, లేదంటే స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట కిచెన్ అంతా, హాల్ అంతా. అసలే నాకు నచ్చదు. అందుకని చెప్పేసి ఇంక ఈరోజు సోమవారం కదండి. సో మార్నింగ్ లేచినప్పటి నుంచి కూడా ఇల్లు శుభ్రం చేసుకోవడము, నిన్నంతా నాన్ వెజ్ వండున్నాం కదా, దానివల్ల ఇల్లంతా శుభ్రం చేసుకోవడము, ఇంకా ఈ పనులు, బయట కొంచెం వాటర్ పోసి కడిగాను అదంతా కూడాను. మన ఇంటికాడ కుక్కలు ఎక్కువగా ఉంటాయి కదా, అదొక రకమైన స్మెల్ అనమాట. ఈ వర్షం పడుతూ ఉంటే ఆ బురద స్మెల్లు, చెట్లలో స్మెల్లు, ఈ ఒక్కొక్కటి కాదులేండి, నాకు అస్సలే ఒక రకంగా కడుపులో తిప్పేస్తుంది అనమాట. అవన్నీ కూడా భరించలేను నేను ఈ వర్షాల టైంలో అయితే, చిరాకు అనిపిస్తుంది. ఇంకా అదంతా నీళ్లు పోసి నీట్గా బయట కడిగేసి వచ్చేసరికి ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ అట్లా పట్టింది. సో ఇంకా అట్లా మార్నింగ్ నుంచి పనులు చేసుకుంటూ ఇంకైతే మధ్యాహ్నం లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నా. చెప్పాను కదా నేను టౌన్లోకి వెళ్ళేసి రావాలి, కొంచెం వర్షం తగ్గిందంటే టౌన్లోకి వెళ్ళేసి వద్దాము. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ పని అనమాట. బ్యాంగిల్స్ తీసుకోవడం, ఒక 2 చోట్లకి వెళ్ళామంటే మనకు కావాల్సినవి దొరికిపోతాయి. సో అట్లయితే వెళ్ళేసి రావాలి దానికోసం అని చెప్పి ఇంకొక 10:30 11కి అంతా కూడా ఇక్కడ లంచ్ అయితే చపాతీ ప్రిపేర్ చేసేస్తూ ఉన్నా. నాకైతే చూసారు కదా సమ్మగా నిద్ర వస్తుంది అనమాట. మా పిల్లలకి స్కూల్ లేదనే విషయం నైటే తెలిసి ఉంటే అట్లీస్ట్ ఒక 1 అవర్ లేట్గానే లేచేదాన్ని. బట్ స్కూల్ ఉందనుకొని తొందరగా లేచాను. ఇంకా మా ఆయన అస్సలు చెప్పలేదనమాట. చెప్తే పిల్లలకి చెప్పేస్తాను, వాళ్ళు తొందరగా లేవరు, వాళ్ళు ఎర్లీగా స్నానాలు చేయరు, టీవీ చూసుకొని ఉంటారని చెప్పేసి ఆయన చెప్పలేదు. మార్నింగ్ వాళ్ళు స్నానాలు చేసుకొని రెడీ అయిన తర్వాత చెప్తారనమాట స్కూల్ లేదని చెప్పి. సో నేను ఎంత ఇబ్బంది పడతానని చెప్పి ఆలోచించరు, అక్కడ కోపం వస్తూ ఉంటుంది నాకు మా ఆయన పైన. సో ఇంకైతే చపాతీలు కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయాయి. సాఫ్ట్ సాఫ్ట్గా అయితే వేడి వేడిగా చూసారు కదా పొగలు పోతున్నాయి. ఇంకా క్యారీ అయితే ఇచ్చి పంపించాలి. చిన్నమ్మాయి డ్యాన్స్ క్లాస్కి వెళ్ళింది. సో కొంతమంది అవసరమా అండి, ఆడపిల్ల కదా, ఈ డ్యాన్స్లు అంతా అవసరమా అని అడుగుతున్నారు. ఆడపిల్ల కాబట్టే అవసరం అండి. సో మీరు మా మంచికే చెప్పొచ్చు, బట్ మేము కూడా నా పిల్లల ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నాను కాబట్టి మంచి చెడ్డ అన్నీ చూసుకొని మా పిల్లలకి బుద్ధి మాటలు చెప్పించుకొని మేము జాగ్రత్తగానే పిల్లల్ని పంపిస్తూ ఉంటాం. అంతేకాని అంత ఇదిగా అయితే వదిలేయంలేండి. సో వాళ్ళకి నచ్చిన లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఉంటే మనకు సంతోషం కదా, అందుకే పంపిస్తున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, సో ఇంట్లో పనంతా చేసేసి మధ్యాహ్నం లంచ్ అయితే చూసారు కదా, చపాతీ చేశాను, అలాగే ఆలు కుర్మా చేశాను. అండ్ ఇంకా పిల్లలకి పెట్టేసి చిన్నమ్మ అయితే డాన్స్ క్లాస్కి వెళ్ళిందిలేండి, ఈరోజు పర్ఫార్మెన్స్ ఉందని.
సో ఇంకా పెద్దమ్మాయి ఉంది బాంధవ్య. ఇంకా తినేసి టౌన్కి అయితే వెళ్ళాను. చెప్పాను కదా నేను బట్టలు తీసుకొచ్చాము. ఇంక ఈరోజు అయితే స్టిక్కర్స్, తర్వాత కొన్ని మెహందీ పెట్టడానికి, అలాగే చాక్లెట్స్ అవి కావాలంటే వాటిని తీసుకోవడానికి వెళ్ళున్నా. సో బయట అయితే ఫుల్ వర్షంలో తడుచుకుంటూ వెళ్ళాను, తడుచుకుంటూ వచ్చాను. సో అది. అండ్ ఇంకా మెహందీ పెట్టడానికైతే కరాచీ కోన్లు 3 తీసుకున్నా. ఎందుకంటే మళ్ళీ 5-6 మ్యారేజ్ ఒకటి ఉంది రిలేటివ్స్ది, అక్కడికి వెళ్ళాలి. ఇంకా మేము కూడా పెట్టుకోవడానికి పనికొస్తాయి కదా అని 3 తీసుకున్నాము. అండ్ వాటితో పాటు ఇంకా నైల్ పాలిష్ రిమూవర్ అయిపోయింది, అందుకని ఒకటి తీసుకున్నా. అండ్ స్టిక్కర్స్ అనమాట, పిల్లలకి నాకు డైలీ యూస్ అని చెప్పేసి ఒక 4 ప్యాకెట్ స్టిక్కర్స్ తీసుకున్నా. సో ఆ తర్వాత అయితే ఇంకా బ్యాంగిల్స్ చూసాను, బట్ నచ్చలేదు ఏవి కూడా, తనకు సెట్ అయ్యేలాగా లేవు డ్రెస్కి మ్యాచింగ్. ఇంట్లో ఉన్నాయి ఆల్రెడీ మ్యాచింగ్, సో అవే సెట్ చేసేద్దాంలే అని చెప్పేసి తీసుకోలేదు. అండ్ చాక్లెట్స్ అయితే ఇవి తీసుకున్నాము. సో ఇవి కిడ్డో మిల్క్ అంట. చాక్లెట్స్ అయితే బాగున్నాయి, కొంచెం పెద్ద పెద్దగా బాగున్నాయి, క్రీమీ క్రీమీగా అని చెప్పి ఇవి తీసుకున్నా. సో ఇవన్నమాట, ఇవి చాలు అంట, ఇంకొక ప్యాకెట్ కావాలంటున్నారు. సో ఇంకా ఈవినింగ్ అట్లా ఆయన దగ్గర తెప్పిద్దాంలే అని చెప్పేసి ప్రస్తుతానికైతే నేను ఇవి తీసుకొచ్చానండి ఈరోజు వెళ్ళేసి. సో ఇంకా ఇంత మాత్రం షాపింగ్ చేసుకొని అయితే వర్షంలో తడుచుకుంటూ ఇంటికి వచ్చాను. ఇంకా రాగానే వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. సో అది అండ్ ఇదన్నమాట, వీడియో కంటిన్యూ అవుతుంటుంది, చూస్తానండి. బర్త్డే అన్న ఒక పండుగ అన్న ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అన్నీ కొనాల్సిందే కదా. సో ఇంకా బర్త్డే కాబట్టి మ్యాచింగ్ అన్నీ సెట్ చేయాలనుకుంటాము. సో అదనమాట. అండ్ సో రేపైతే మీకు బర్త్డే వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. అండ్ ఇదనమాట, చూస్తున్నాను, వీడియో కంటిన్యూ అవుతుంది.
ఇంకైతే అలాగే టౌన్కి వెళ్ళాను కదండి. ఇంకా టౌన్లో కావాల్సినవన్నీ తీసుకొని వస్తూ వస్తూ ఇంకా టైలర్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళేసి వచ్చాను. సో ఇంకైతే దాదాపు ఒక 2 months 1 month అయిపోయిందిలేండి. అప్పుడైతే బ్లౌజులు కొన్ని ఇచ్చున్నాను అనమాట. 2 months అప్పుడు ఈ రెడ్ కలర్ బ్లౌజెస్ ఇచ్చున్నాను. ఇవి ఓం శక్తి మాల వేస్తాం కదా మేము ఈ మంత్ ఎండింగ్లో. సో అందుకని చెప్పి రెడ్ కలర్ బ్లౌజెస్ అయితే ఒక 3 years అంటే మాల వేసే కొత్తలో కుట్టించినవే ఉంటే వాటినే ఈ 3 years adjust చేసేసుకున్నాను. ఇంకా అవి ఇప్పుడు సరిగా లేవన్నమాట, అందుకని చెప్పేసి ఇప్పుడు ఫ్రెష్గా కుట్టించాను ఒక 3 బ్లౌజెస్ అయితే రెడ్ కలర్వి. అండ్ మాల వేసేటప్పుడు మనం రెడ్ కలర్వే యూజ్ చేస్తాం కదా అమ్మవారికి, ఓం శక్తి మాల, భవానీ మాల వేసేవాళ్ళు. సో మా సైడ్ ఓం శక్తి అమ్మవారి మాల అంటాము, కొన్ని సైడ్లో భవానీ మాల అంటారు. సో అదనమాట. ఇంకా వాటికి సంబంధించి 3 బ్లౌజెస్ ఏమో ఇచ్చున్నాను 2 months అప్పుడు, అవి ఇప్పుడు ఇచ్చారు. వాటితో పాటు ఇంకా 2 శారీస్ అయితే ఎప్పుడో తీసుకొని ఉన్నానండి. ఇంకా మ్యారేజ్ అయితే ఉందని చెప్పాను కదా, ఆ మ్యారేజ్ కోసం అని చెప్పేసి ఇంకా వాటిని అయితే కుట్టించుకున్నాను. అవన్నీ కూడా కలిపి ఇప్పుడు ఇచ్చారనమాట. సో అవే మీకు ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. శారీ అయితే ఇదొకటి, ఇది కలర్ వచ్చేసరికి పాచి కలర్ గ్రీన్ ఆ టైప్ ఉంటుంది కదా, ముదురాకు పచ్చలాగా అదనమాట. నాకు పర్ఫెక్ట్ కలర్ అయితే తెలియట్లేదు. సో ఆ శారీ అండి. బట్ మీకు వీడియోలో ఒక రకంగా తెలుస్తుంది, రియల్గా మాత్రం చాలా బాగుంటుంది అనమాట ఒరిజినల్ కలర్ వచ్చేసరికి. ఇది అసలు ఎలా కట్టుకోవాలో కూడా నాకు అర్థం అవ్వట్లేదు, ఎందుకంటే ఇట్లా పెట్టుకుంటేనే జారి జారి పడిపోతుంది. ఇంకా మనము కట్టుకుంటే ఎలా నిలుస్తుందో నిలవదో. అసలే నాకేంటంటే శారీస్ కడితే సాఫ్ట్గా ఉండాలి, మనం కట్టుకుంటే అట్లనే నిలిచిపోవాలన్నమాట మన బాడీ పైన.
సో ఇది స్టిఫ్గా ఉంటుందా లేదా తెలియట్లేదు. శారీ అయితే సాఫ్ట్గా స్మూత్గా బాగుంది. ఈ మధ్య జిమ్మిచ్చు శారీస్ వచ్చాయి కదా, ఆ కేటగిరీలోనే ఇదొక టైప్ అనమాట. సో నేను ఇంతకుముందు జిమ్మిచ్చు శారీ ఒకటి తీసుకున్నాను, అది మనం ఎట్లా కడితే అట్లా నిలుస్తుంది. బట్ ఇది మాత్రం జారి జారిపోతుంది అనమాట. దానికి ఈ బ్లౌజ్ అయితే వచ్చింది. 700 800 అనమాట ఈ శారీ అయితే. నేను షాప్లోనే కొనుక్కున్నానండి, బయట ఎక్కడ ఆన్లైన్ షాపింగ్ కాదు ఇది. సో నాకు తెలిసిన మా ఫ్రెండ్ ఒక అమ్మాయి అయితే శారీ షాప్ ఉందన్నమాట, రంగమహల్ థియేటర్ దగ్గర అక్షర బేకరీ ఆపోజిట్లో ఉంటుంది వాళ్ళ శారీ షాప్ అయితే. సో కళావతి టెక్స్టైల్స్ అని చెప్పేసి ఉంటుందన్నమాట. తను నాకు, మేమిద్దరం కలిసి ఇంతకుముందు న్యాచురల్స్లో వర్క్ చేసేవాళ్ళం, న్యాచురల్స్ బ్యూటీ సలూన్లో అయితే. సో అప్పుడు తను పరిచయం అనమాట. ఇంకా అక్కడ నుంచి ఇప్పుడు శారీ బిజినెస్ అయితే పెట్టింది షాపు. సో అందులో అయితే ఇంకా ఈ రెండు శారీస్ కొనుక్కున్నాను. దాంట్లో అదొకటి, తర్వాత ఇదొకటి అనమాట. సో జిమ్మిచ్చు శారీకి అయితే వర్క్ ఫుల్ బ్లౌజ్కి front and back full work వచ్చింది అదనమాట. అండ్ సెకండ్ శారీ ఇదొకటి తీసుకున్నా. ఇంకా ఈ శారీ ప్రైస్ అయితే నాకు కరెక్ట్గా గుర్తులేదండి, బట్ శారీ అయితే నా దగ్గర ఇలాంటి కలర్ కాంబినేషన్ లేదని చెప్పి తీసుకున్న. పింక్ అయితే చాలా ఉన్నాయి, బట్ ఈ గ్రీన్లో ఈ కాంబినేషన్ లేదనమాట నా దగ్గర, అందుకని చెప్పి ఇది తీసుకున్న. శారీ అంతా కూడాను ఇట్లుంటుందన్నమాట. ఈ జరీ ఫ్లవర్స్ జరీ లైన్స్ లాగా వచ్చి ఉంటుంది. అండ్ కింద బార్డర్ అయితే బిగ్ బార్డర్ వచ్చేసి ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్ అనమాట. సో పళ్ళుకి పింక్ కలర్ ఇచ్చారు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. అంటే పళ్ళు ఏ కలర్ ఉంటుందో బ్లౌజ్ అయితే ఆ కలర్ ఇచ్చారు. హాఫ్ పట్టు క్లాత్ లాగా ఉంటుందన్నమాట. సో నేనైతే ఈ విధంగా maggam work చేయించుకున్నాను బ్లౌజ్కి అయితే, మీకు చూపిస్తాను. అండ్ శారీ అయితే ఇదనమాట. మనకి ఇది కట్టు కొంగు దగ్గర ప్లెయిన్ వచ్చింది, మిగతా శారీ మొత్తం కూడా బిగ్ బార్డర్ వచ్చేసి, తర్వాత శారీ అంతా జరీ థ్రెడ్ తోటి అయితే మంచి ఫ్లవర్స్ డిజైన్ అయితే వచ్చేసింది లైన్స్ లాగా. చాలా బాగుంటుంది. మీకు కట్టుకున్న తర్వాత నేను చూపిస్తానండి. మ్యారేజ్కి రిసెప్షన్కి అయితే కట్టుకుంటానులేండి ఆ శారీని, అప్పుడు చూపిస్తాను. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదనమాట. సో నేను maggam work వేపించాను, aari work వేపిద్దాం అనుకున్నాను, కానీ నాకు అంత తొందరగా ఇవ్వలేనని చెప్పారనమాట ఆరీ వర్క్కి ఇస్తే. సో ఒక 10-15 డేస్ పడుతుందన్నారు. నేను ఇది ఓన్లీ 3-4 డేస్లో స్టిచ్చింగ్ చేయించాను. నేను 4 డేస్ ముందు ఇచ్చాను అనమాట టైలర్ దగ్గర. నేను మామూలుగా ఇచ్చే టైలర్ షాప్లోనే వాళ్ళు ఈ 4 డేస్లో నాకు ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసి స్టిచ్చింగ్ చేసి ఇచ్చారు. అండ్ ఇప్పుడు ట్రెండింగ్గా ఉన్నాయి కదండి ఈ స్లీవ్స్కి అంతా కూడా ఇట్లా బీడ్స్ పెట్టించడము, ఈ పూసలు పెట్టించడము, అవి కూడా నేను ఇట్లా స్లీవ్కి పెట్టించేసి ఇంకా నెక్కి అంతా ఫ్రంట్ బ్యాక్ అయితే maggam work ఇట్లా బీడ్స్ ఎక్కువ వేపించి థ్రెడ్ వర్క్ తోటి అయితే ఇట్లా వేపించేసుకున్నాను. ఈ డిజైన్ నా దగ్గర లేదనమాట, ఇంతకుముందు ఎప్పుడు కూడా నేను స్టిచ్ చేయించలేదు. సో అందుకే బాగా నచ్చింది. ఓకే, మనకి శారీ ఎలా ఉన్నా మనం బ్లౌజ్ కనుక గ్రాండ్గా వర్క్ వేపించుకొని మంచి డిజైన్గా చేపించుకున్నామంటే లుక్ బాగొస్తుంది కదా, గ్రాండ్ లుక్ ఉంటుంది. తక్కువ కాస్ట్ శారీస్ అయినా ఎక్కువ లుక్ వస్తాయన్నమాట మ్యారేజెస్కి, ఫంక్షన్స్కి. అందుకని చెప్పి ఇలాగైతే నేను ఫ్రంట్ అండ్ బ్యాక్ maggam work thread అలాగే బీడ్స్ తోటి అయితే వేపించేసి స్లీవ్కి అయితే సింపుల్గా అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ లాగా వర్క్ వేపించేసి ఇంకా స్లీవ్కి అయితే ఇట్లా బీడ్స్ అయితే పెట్టించేసాను. సో ఇలాగైతే రెండు శారీస్కి అయితే డిజైన్ చేయించుకున్నా. ఇవి మ్యారేజ్ కోసం అనమాట. అంటే కొత్త శారీస్ అని కొని పెట్టుకొని ఉన్నాను, వాటిని నాకు ఏదైనా ఫంక్షన్స్ కానీ మ్యారేజెస్ కానీ వచ్చినప్పుడు వాటికి అట్లా సెట్ చేసేసుకుంటాను అనమాట. అట్లా పర్టికులర్గా మ్యారేజ్ల కోసమే కొననులేండి, నేనేం అంత రిచ్ కాదు. ఉన్నవి అలాంటి టైంలో అడ్జస్ట్ చేసేసుకుంటూ ఉంటాను అనమాట కుట్టించుకొని. అండ్ ఇంకైతే ఆయన ఆఫీస్ నుండి వస్తూ వస్తూ ఈవినింగ్ అయితే మురుకులు అలాగే కారం గవ్వలు ఇవైతే తీసుకొని వచ్చారు స్నాక్స్ కోసం అని చెప్పేసి. పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కదా, సో టీవీ చూస్తూ టైంపాస్గా తింటారని చెప్పేసి అనమాట. ఇవైతే చాలా చాలా బాగుంటాయండి. ఒక్కొక్క ప్యాకెట్ 20 రూపీస్ అనమాట. హోల్సేల్ షాప్లో దొరుకుతాయి. అక్కడ నుంచి కూడా మురుకులు 2 రకాల మురుకులు అలాగే కారం గవ్వలు తీసుకొచ్చారు. ఇంకా అవైతే తింటూ కబుర్లు చెప్పుకుంటూ ఉన్నామన్నమాట కూర్చొని. సో ఇంకా మా అమ్మాయి కూడా వచ్చేసింది డ్యాన్స్ క్లాస్ నుంచి. ఇంకా రాగానే నైల్ పాలిష్ రిమూవర్ అవన్నీ తీసుకొని వచ్చున్నాను అనమాట. ఇంకా తనైతే నైల్ పాలిష్ రిమూవ్ చేసుకుంటూ ఉంది నైల్స్కి. ఇంకా రేపే కదా బర్త్డే అని చెప్పేసి. సో బర్త్డే వ్లాగ్ అయితే నేను ఆల్రెడీ నిన్న పెట్టేశానండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే నేను ఇక్కడ మీకు పైన లింక్ ఇస్తాను, సో అందులో అయితే చూసేసేయండి బర్త్డే వ్లాగ్ అనేది, ఓకేనా. అండ్ ఇంకైతే ఇది నైట్ అనమాట. అందరం కూడా డిన్నర్ తినేసిన తర్వాత కూర్చొని పాపకి మెహందీ అయితే వేస్తున్నా. నాకు ఈ 2-3 డేస్ నుంచి కూడా ఫుల్ వర్క్ అనమాట ఇంట్లో, దానివల్ల ఫుల్ బ్యాక్ పెయిన్ వచ్చేసింది. ఇంకా టౌన్కి తిరగడం, షాపింగ్ పనులని అవని ఇవని ఒకటి తక్కువైనా కూడా మా పిల్లలు ఒప్పుకోరు, మూతి ముడుచుకొని కూర్చుంటారనమాట. అందుకని చెప్పి ఇంకా వాళ్ళకి ఏది మర్చిపోతానని చెప్పి అన్నీ కూడా తీసుకొని రావడము, ఇంట్లో పనులు ఇదే సరిపోయేసరికి బ్యాక్ పెయిన్ వచ్చేసింది. సో సింపుల్గా ఏదో ఒక డిజైన్ అట్లా గీసేద్దాంలే, మెహందీ వేసామా అంటే వేసామన్నట్లు. వాళ్ళకి పండుగన్నా బర్త్డే అన్నా మెహందీ వేసుకుంటేనే ఆడపిల్లలకి అందమండి. సో ఓపిక్గా వేయాలి, బట్ నాకు అంత ఓపిక లేకపోయేసరికి సింపుల్గా ఏదో ఒక డిజైన్ అట్లా వేసేద్దామని చెప్పేసి వేస్తూ ఉన్నాను. మా అమ్మాయి అప్పటికే నిద్ర వచ్చేస్తుంది, తనకి నిద్రపోవాలంట కావాలంటుంది. వేద్దామంటే నాకు నిద్ర వస్తుంది, నాకు చేయి నొప్పి వస్తుంది, నాకు అక్కడ దురద పెడుతుంది, ఇక్కడ దురద పెడుతుంది, అక్కడ గీరుమా ఇక్కడ గీరుమా నన్ను సతాయిస్తూనే ఉంటుంది. సో నేను మెహందీ పెట్టడం ఏందో కానీ వీళ్ళ పుట్టినరోజు నా చావుకు వస్తుంది అనమాట. అంత సతాయిచ్చేస్తూ ఉంటారు మా పిల్లలు. సో అట్లా ఇంకా తనైతే నిద్ర వస్తుంది మా తొందరగా పెట్టేసేయి, సింపుల్గా వేసేయి, సింపుల్గా ముగ్గు పెట్టేసేయి అట్లా ఏదేదో చెప్తూ ఉంది. ఇక సైలెంట్గా కూర్చో అని చెప్పి సీరియస్గా వార్నింగ్ ఇచ్చి ఇంకా మొబైల్లో మెహందీ డిజైన్స్ పెట్టుకొని అట్లా సింపుల్గా అయితే వేస్తూ ఉన్నానన్నమాట. సో ఇంకా తనకి మెహందీ పెట్టేసి పడుకునేసరికి ఒక 10, 10:30 అట్లా అయిపోయిందిలేండి నైట్. సో ఇంకా అదనమాట. ఈ విధంగా అయితే మా అమ్మాయి బర్త్డే కోసం ప్రిపరేషన్స్ అయితే ఇలా చేసుకున్నామన్నమాట. 2 రోజులు పట్టింది నాకు షాపింగ్ అయితే చేయడానికి. సో ఇది నా చేతిలో చూసారు కదా, ఇది కరాచీ కోన్ అండి. మెహందీ పెట్టుకోవడానికి సింగ్ కోన్ కంటే కూడా కరాచీ కోన్ చాలా ఫాస్ట్గా అంటుతుంది, అంటే ఎక్కువగా పండాలనుకునే వాళ్ళకి. సో ఇది ట్రై చేయండి, ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you friends, bye, take care.